ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రైతాంగం పట్ల ఒక అనూహ్య కీలక నిర్ణయం తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా తెలంగాణ రైతాంగానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభవార్తను అందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎప్పటి నుంచో నానుతున్న రైతు రుణమాఫీ చేసేందుకు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనే సంకేతాలు ఇచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అందుకు సంబంధించి నిన్న కేబినెట్ భేటీ కూడా జరిగింది. భేటీలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రధానంగా రైతు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఒకే స్టాండ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికల్లో అనేక సందర్భాల్లో మేనిఫెస్టోలో కూడా పొందుపరిచారు, ఎన్నికల్లో హామీ కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ నేపథ్యంలోనే ఇక మొన్నటి వరకు కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఎలాంటి ప్రకటన చేయలేదు కాబట్టి ఇప్పుడు కేబినెట్ భేటీ నిర్వహించి ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకున్నాం అనే అంశాన్ని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఇందుకోసం కటాఫ్ డేట్ను కూడా ఆయన చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. 2018 నుంచి 2023 వరకు ఈ 5 సంవత్సరాల్లో రైతులు ఎంత రుణం తీసుకున్నారో ఆ రుణమాఫీని 2 లక్షల రుణమాఫీని ఏకకాలంలో దాన్ని మాఫీ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం అనే కోణంలో రేవంత్ రెడ్డి నిన్న ఒక అనూహ్య ప్రకటన చేసిన పరిస్థితి కనిపిస్తోంది. 32,000 కోట్ల రూపాయలు ఇందుకోసం ఖర్చు అవుతుంది, ఆ భారమంతా ప్రభుత్వమే చూసుకుంటుంది అనే అంశాన్ని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేశామని చెప్తున్నప్పటికీ కూడా ఎన్ని వేల కోట్లు ఖర్చు చేశారు, ఎన్ని వేల కోట్లు ఇచ్చారు అనే కోణంలో వాళ్ళు ఎక్కడ కూడా ఒక స్పష్టమైన సంఖ్య చెప్పలేదని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కేవలం 28,000 కోట్లు మాత్రమే వాళ్ళు ఇచ్చారని ఒక రఫ్గా ఒక లెక్క రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి అలా కాకుండా పకడ్బందీగా ప్రతి రైతుకి, అర్హత ఉన్న ప్రతి రైతుకి 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామనే ఒక గుడ్ న్యూస్ కూడా రైతాంగానికి రేవంత్ రెడ్డి అందించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక కీలక విషయం రైతు భరోసా. రైతు భరోసా గురించి ఒక కమిటీ, సబ్ కమిటీ వేశాము. ఈ సబ్ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత రైతు భరోసా పథకాన్ని కూడా అమలు చేసి తీరుతాము. ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో రైతాంగం గురించి ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తామని మరొక్కసారి రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర రైతుల పట్ల, రాష్ట్ర వ్యవసాయ రంగం పట్ల కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా ఉంది. వ్యవసాయం ఎప్పుడు కూడా పండగే అనే ధోరణిలో కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేస్తుందనే కోణంలో రేవంత్ రెడ్డి నిన్న చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అనేక విమర్శలు, అనేక ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏ దేంట్లో కూడా వాస్తవం లేదు అనే కోణంలో రేవంత్ రెడ్డి నిన్న రాష్ట్ర రైతాంగానికి ఒక భరోసా ఇచ్చిన పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి.